హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కామెంట్లో చెప్పండి. మీరు టైటిల్ అండ్ థంబ్నెయిల్ చూసే ఉంటారు కదా. ఇంకా నవరాత్రుల్లో మూడవ రోజు పూజ అనమాట. ఆల్రెడీ డే 1 అంటే మొదటి రోజు పూజ ఎలా చేసుకున్నాను, ఎలా మొదలు పెట్టాను అనేది ఆల్రెడీ మీతో షేర్ చేశాను. అలాగే డే 2 అంటే రెండవ రోజు పూజ మాత్రం నేను మినీ వ్లాగ్లో షేర్ చేశానండి. లాంగ్ వీడియో అయితే తీయలేదన్నమాట. ఇవాళ మూడవ రోజు. మీరు చూడకపోతే కింద ట్యాగ్ చేస్తానండి డే 2 మినీ వ్లాగ్ వచ్చి. ఎందుకంటే ఒక కామెంట్ వచ్చిందనమాట. ఆ కామెంట్కి రిప్లైగా మంచిగా అందరికీ అర్థమయ్యేలాగా చక్కగా వివరించానమాట అందులో. ఇంకా మూడవ రోజు నైవేద్యం వచ్చేసి కొబ్బరన్నం అనమాట. ఇంకా కొబ్బరన్నం అంటే అది కొబ్బరికాయ అప్పటికప్పుడు అలా ఫ్రెష్ వన్ అలా పగలగొట్టేసి అందులోంచి మొత్తం కూడా కొబ్బరిని విడదీసి పైన చెక్కు కూడా మనకు బ్లాక్గా వస్తుంది కదండి, అదంతా రిమూవ్ చేసి పీసెస్ కింద కట్ చేసి గ్రైండ్ చేసి పెట్టా. ఇంకా గీరొచ్చు, కాకపోతే టైం పడుతుందని చెప్పి నేను ఇలాగా గ్రైండ్ చేశాను అనమాట. ఆ బ్లాక్ వన్ అంతా తీసాను కాబట్టి మంచిగా తెల్లగా అలా కనబడుతుంది. ఇంక ఇక్కడ ఏంటంటే అన్నం ఆల్రెడీ ఉడికించి పెట్టేశాను. అలాగే కొంచెం గిన్నెలో నెయ్యి అలాగే ఆయిల్ రెండు కొంచెం యాడ్ చేశాను అనమాట. అచ్చం నెయ్యి కాదు, అలాగనే అచ్చం నెయ్యి నూనె కూడా కాదు. కొంచెం శనగపప్పు వేశాను. అది వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు అనమాట. కొంచెం కరివేపాకు, కాసంత ఇంగువ, అంతే. ఇంకేం వేయలేదండి, చాలా సింపుల్గా. ఇంకా లేదు ఇంకా ఇంట్రెస్ట్ ఉంది అంటే పల్లీలు లేదంటే కాజు అలా కూడా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంక ఇలా సింపుల్గానే చేస్తాను. అన్నం ఒకటి ఉడికించి రెడీగా పెట్టుకున్నామంటే ఇంకా తాలింపు వేసి అన్నం వేయగానే గ్రైండ్ చేసి పెట్టిన కొబ్బరి పొడి మొత్తం పచ్చి కొబ్బరిగా అలాగే వేసేసాను అనమాట. ఇంకా సాల్ట్ అనేది కొంచెం చూసి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతేనండి, సింపుల్ కొబ్బరన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా చక్కగా అమ్మవారి దగ్గర అంతా అలంకరించుకొని పూజించుకొని అమ్మకి నైవేద్యం ఇచ్చి ధూపం వేస్తే సరిపోతుంది. ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా వేయవలసింది ధూపం అన్నమాట. ఉదయం కానీ అలాగే సాయంత్రం కానీ తప్పకుండా పూజ అయిన తర్వాత ఇల్లంతా ధూపం చూపిస్తే చాలా మంచిది. ఇంక ఇక్కడ ఏంటంటే ఈరోజు కుమారి పూజ ఇంకా సువాసిని పూజ పెట్టుకున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ మీరు ఫాలో అయ్యే వాళ్ళైతే మీకు తెలిసే ఉండొచ్చు. ప్రతి సంవత్సరం కూడా నేను ఒక పాపకి కుమారి పూజ, ఒకరికి అంటే సువాసినికి సువాసిని పూజ చేస్తూ ఉంటా. అలాగే నేను ఎలా చేశాను ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీరు క్లియర్గా చూడొచ్చు, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఏంటంటే ప్రసాదాలు అంటే ఇంకా కొంచెం పులిహోర అలాగే కొంచెం బెల్లమన్నం అవి రెండు రకాలు చేస్తున్నాను. అంటే వచ్చిన వాళ్ళందరికీ కొంచెం సింపుల్గా ప్రసాదాలు పెడదామని చెప్పేసి ఇక్కడ రెండు రకాలైతే ప్రిపేర్ చేస్తున్నా.
అన్నీ చేసేసి ఇంకా నేను కూడా <laughs> మళ్ళీ ఇంకొక శారీ ఒకటి కట్టేసుకొని రెడీ అయిపోయి వచ్చేసాను. ఉదయం ఎప్పుడో లేచాను కదా, ఇంకా అవన్నీ చూసుకొని ఇక్కడ నేను వచ్చే సువాసనలందరికీ కూడా ఇవ్వడానికి పువ్వులు, గాజులు, ఇంకా అలాగే తాంబూలంకి కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట నవరాత్రుల్లో ఇచ్చే తాంబూలం. అదంతా కూడా ఇక్కడ సెట్ చేసుకుంటున్నా. పువ్వులు అనేవి కొంచెం ఎక్కువగానే తెప్పించాను ముందు రోజే. ఇంకా అవన్నీ అలా స్టీల్ డబ్బాలో పెట్టేశాను. అలా పెడితే ఏమవుతుందంటే చాలా అంటే ఒక 2-3 డేస్ అయితే మంచిగా ఫ్రెష్గానే ఉంటాయి. అడుగున కొంచెం టిష్యూ వేసేస్తే సరిపోతుంది. ఇంకా అందరినీ నేను వచ్చేయమన్నాను త్వరగానే. అంటే ఎక్కువ మెంబర్స్కి పెట్టుకున్నానండి ఈసారి సువాసినులు 9 మందికి. అంటే 9 అవతారాలు కదండి అమ్మవార్లవి. అలా 9 మంది సువాసినులకి ఇవాళ పూజ చేస్తున్నాను. ముందు మాత్రం కుమారి పూజ, అదే బాల పూజ అనమాట. ముఖ్యంగా నవరాత్రుల్లో చేయవలసిన పూజల్లో ఇవి ఒకటండి. అమ్మవారికైతే ప్రతిరోజు మనం అభిషేకం చేసుకుంటాము, మంచిగా అలంకరించుకుంటాము, పూజ చేసుకుంటాము, ధూపదీప నైవేద్యాలు ఇస్తూ ఉంటాము. అలాగే మనకు నచ్చినట్టుగా టెంపుల్కి అలా వెళ్తూ ఉంటాము. అదంతా ఒక పద్ధతి. ఇంకా ఈ నవరాత్రుల్లో చేయవలసిన పూజల్లో ఒకటి కుమారి ఇంకా సువాసినుల పూజ. ఎలా చేస్తుంటాను అంటే నేను, అంటే ముఖ్యంగా ఇవ్వవలసినవి ఏంటి అంటే ఒక చిన్న చాటలో ఇస్తారండి. మనం పెద్ద సైజు కూడా తీసుకోవచ్చు, కాకపోతే అన్నీ అవైలబుల్గా మనకి దొరకలేదు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకుంటూ ఉంటా. ఈ చాటలు ఇవన్నీ కూడా పూజా స్టోర్లో దొరికిపోతాయి. మేమైతే వనస్థలిపురం నుండి తెప్పించానన్నమాట. నేను మొత్తం ఒక 11 చాటలు తెప్పించాను. అలాగే గాజులు కానీ ఈ అలంకరణ సామాగ్రి ఇవన్నీ కూడా బేగం బజార్ నుండి తెచ్చానని ఆల్రెడీ <laughs> వీడియో అయితే షేర్ చేశా. అయితే కుమారి పూజ ముఖ్యంగా చేయవలసింది 9 ఏళ్ల వయసు లోపు పాపలకన్నమాట. అంటే 1 నుండి 3 సంవత్సరాల పిల్లలైతే కొంచెం ఏడుస్తారు, ఏం చేసేస్తున్నారో అని కాస్త భయపడతా ఉంటారు కదా. కొంచెం ఒక 5 సంవత్సరాలు అలా అంటే కొంచెం వాళ్ళకు కూడా ఎలా రెడీ అవుతాము ఏంటి అని ఒక ఐడియా ఉంటుంది కదా. అలంకరణ వస్తువులు అన్నీ కూడా మనం ఇచ్చేది, అమ్మని ఎలా అలంకరిస్తాం, మనం ఎలా నిండుగా అలంకరించుకుంటామో అచ్చం అలాగే. అయితే ముందుగా ఏ పాపకైతే మనం కుమారి పూజ చేయబోతున్నామో తను రాగానే కూర్చోబెట్టేసి కొంచెం బొట్టు అలా పెట్టి, అంటే ఆహ్వానించినట్లుగా కూర్చోబెట్టేసి కాళ్ళు కడిగి ఒక తాంబాలంలో ఆ నీళ్లను తలపైన అలా చల్లుకోవాలి. స్వయంగా అమ్మవారే గనక ఒక బాల రూపంలో మన ఇంటికి వస్తే మనం ఎలా సత్కరించుకుంటామో అచ్చం అలాగే. కాళ్ళకి మంచి కడిగేశాను కదా ఆల్రెడీ, పసుపు రాసి పారాణి పెట్టి అక్షింతలు పూలతో పాదపూజ చేసుకోవాలి మొదట. ఆ తర్వాత మళ్ళీ కొంచెం ముఖం అలా తుడిచినట్లుగా నీళ్లతో, ఇంకా మనం అమ్మ గనక మన ఇంటికి వస్తే మనం ఎలా సేవ చేసుకుంటాం అలాగే అన్నమాట అచ్చం. ఇంకా మొహం అలా తుడిచినట్టుగా చేసి కుంకుమ పెట్టి గంధము అవన్నీ ఇచ్చి ఫస్ట్ దీపం చూపిస్తాను మనం పూజ చేసినట్లుగానే. ఇంకా ఈ పాప ఏంటంటే చాలా సైలెంట్‌గా కూర్చుంది. అసలు నా వైపు కూడా చూడట్లేదు. అంటే కొత్త కదా! నన్నెప్పుడు చూడలే అనమాట తను. వాళ్ళ అమ్మొచ్చుంటే మంచిగా అల్లరిగా ఉండేదేమో. కాకపోతే తను రాలేకపోయి వాళ్ళ పాపతో పంపించింది. చాక్లెట్ తినిపిస్తున్నా నవ్వుతుందేమో, ఇంకా అలా ఉంటుందేమో అని చెప్పి ఎన్ని ప్రయత్నాలు చేసినా తన మనసంతా వాళ్ళ అమ్మ మీదే ఉండింది. సరే, నా పూజకైతే సహకరించిందనమాట అమ్మవారు. ఇలా చక్కగా హారతి ఇచ్చేసి తనకి తాంబూలం ఇచ్చి మంచిగా ఇలా ఆశీర్వాదం తీసుకోవాలి. అలాగే మన ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు ఎవ్వరున్నా అందరూ కూడా ఈ బాలరూపంలో ఉన్న అమ్మవారికి ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకోవచ్చు అనమాట. ఇంకా అలాగే నేను చెప్పాను కదండి, పాపకి పూజ చేసిన తర్వాత తను ఉంటుందో లేదో అని చెప్పేసి కొంచెం ప్రసాదం అవి ఇంటికి ప్యాక్ చేసి తనను పంపించేసి రమ్మన్నాను. మళ్ళీ ఎక్కడ ఏడ్చేస్తుందో అని. అంటే అలా ఏడవకూడదనమాట, ప్రశాంతంగా కూర్చొని చేపించుకోవాలి. అయితే కొంచెం ప్రసాదాలు అవి చేశానని చెప్పాను కదా, పులిహోర అలాగే కొంచెం స్వీట్ లాగా చేశాను. ఫస్ట్ వాళ్ళనైతే చేయగడిగించుదామని చెప్పేసి వాళ్ళకైతే పెట్టించాను. తర్వాత వాళ్ళు అలా తింటూ ఉంటే నేను ఒక్కొక్కరిగా మొదలు పెట్టేశాను అనమాట పూజ అనేది. సేమ్ ఇప్పుడు తనకు పాపకి ఎలా చేశానో అచ్చం అలాగే ఫస్ట్ ఇంకా బొట్టు పెట్టి కాళ్ళు కడిగేసి పసుపు పారాణి, పాద పూజ ఇవన్నీ చేసుకున్న తర్వాత తనకి గాజులు మనం ఏవైతే తాంబూలంలో ఇస్తున్నామో వీలైతే మనం కాటుక అవి కూడా వాళ్ళకు పెట్టి ఒక చిన్న అద్దం ఇస్తాం కదా, అందులో చూపించవచ్చు. కానీ నాకు టైం లేదు, అంటే నేను వెళ్ళాలి అన్నట్లుగా అందరూ కొంచెం బిజీ బిజీగా ఉంటారు కదా ఆఫ్టర్నూన్ టైంలో. అలాగా నేను కొంచెం నాకు తోసినంత వరకు ప్రతి ఒక్కరికి కూడా ఏది తక్కువ కాకుండానే చూసుకున్నానని అనుకుంటున్నా. ఇంకా అందరికీ మంచిగా ఇంకా ఒక అమ్మవారే కనుక మన ఇంటికి వస్తే ఎలా సత్కరించుకుంటామో, ఎలా పూజించుకుంటామో అలా నేను చక్కగా ఫీల్ అయ్యి చేసుకున్నాను అనమాట. వాళ్ళు కూడా నన్ను అలాగే మంచిగా ఆశీర్వదించున్నారు. నేనిచ్చిన తాంబూలంలో ఏమున్నాయంటే ఒక చిన్న చాటలో చక్కగా పసుపు బొట్టు పెట్టేసి అందులో గాజులు, మనం పెట్టుకుంటాం కదా బొట్టు, అలాగే మన అలంకరణ వస్తువులన్నీ కాటుక, సింధూరము, స్టిక్కర్ ప్యాకెట్ కానీ, హెయిర్ బ్యాండ్స్, చిన్న దువ్వెన, చిన్న అద్దము, ఇంకా సువాసనలకైతే ప్రతి ఒక్కరికి కూడా నల్ల పూసలు తప్పకుండా ఇవ్వాలన్నమాట. అలా నల్ల పూసలు కుమారికి ఏమి ఇవ్వను, కాకపోతే సువాసనలకు మాత్రం ఇస్తానన్నమాట. ఇంక ఇలాగే ఏవైనా నెయిల్ పాలిష్ కానీ లిప్స్టిక్స్ అలా మన ఇష్టం ఏవైనా పెట్టుకోవచ్చు. ఇంకా నేను బ్లౌజ్ పీసెస్ అలాగే హ్యాండ్ కర్చీఫ్స్ అలాగే ఇచ్చానన్నమాట. తాహతు ఉంటే చీరలు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఈసారికైతే ఇలా చేసుకున్నాను 9 మందికి. చాలా హ్యాపీగా అనిపించింది, మనసంతా చాలా హాయిగా అనిపించింది. ఈ నవరాత్రుల్లో ఇంటికి ఎవ్వరొచ్చినా కూడా నాకు చేతనైనంత వరకు అంటే కాళ్ళకు పసుపు రాసి పారాణి పెట్టి మంచిగా పంపిస్తాను. వాళ్ళు కూడా భలే ఇష్టపడతారనమాట. మరి ఇదండి ఇవాల్టి ఈ చిన్ని వ్లాగ్. సువాసిని ఇంకా కుమారి పూజ మన ఇంట్లో ఈ విధంగా జరిగింది. ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ పూజ కోసం కొన్ని పువ్వులు అవి కోసుకొని వచ్చాను. అందరినీ అలా పంపించేసి ఇంకా మళ్ళీ ఇల్లంతా కూడా శుద్ధి చేసుకొని సాయంత్రం పూజ అన్నమాట. ఇంకా ఈ విధంగా ఫస్ట్ తాంబూలం అమ్మవారికి ఇచ్చాను కదా, అలాగ ఉంచేసాను ఆ రోజు అంతా కూడా.
అమ్మవారికి ఇచ్చిన తాంబూలం ఏం చేశాను, అసలు ఏం జరిగింది సర్ప్రైజ్గా అనేది నేను రేపటి మినీ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఎలా అనిపించింది అనేది కమెంట్లో చెప్పండి. ఈ దేవీ నవరాత్రులు ఎవరైనా చేయకపోయి ఉంటే మొదటి నుండి కూడా ఆఖరి 3 రోజులు దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి రోజు కూడా చేసుకోవచ్చు. ఇంకా ఒకవేళ మీరు కూడా ఒక పాపకు కానీ ఒక సువాసినికి కానీ మీకు చేతనైనంత వరకు ఇలా సత్కరించుకొని పూజ చేస్తే చాలా మంచిది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. వీడియో నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.